అసలు గుబులు ఎందుకు వస్తుంది? మనకి మనం తీసుకోవచ్చా? చాలా మంది ఇయర్ బడ్స్తో తీస్తూ ఉంటారు.
సాధారణంగా ఏంటంటే గుబిలి అనేది అందరికీ ఫామ్ అవుతూ ఉంటుందండి. మన అందరిలో కూడా మనకి ఇయర్ సెల్ఫ్ క్లీనింగ్ మెకానిజం ఉంటుంది అనమాట. అంటే మన చెవిలో గుబిలి డైలీ ఫామ్ అవుతుంటుంది, దాని అంతటా అదే బయటకు వస్తూ ఉంటుంది. 1000లో ఒకరికిద్దరికి ఏదరు అనటామికల్ అబ్నార్మాలిటీస్ నుంచి కానీ, అంటే కొంతమందిలో ఆ కెనాల్ అనేది నేరోగా ఉంటుంది, కొంతమందిలో ఆ సీలియరీ యాక్టివిటీ కూడా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు గుబిలి ఫామ్ అవుతూ ఉంటుంది. ఎవరికైనా కూడా గుబిలి ఫామ్ అయినట్టయితే వాళ్ళంతటా వాళ్ళు తీసుకోవటం మంచిది కాదండి. ఎందుకంటే మనం ఏదైనా తీయాలంటే వెనక్కి వెళ్ళి తీయాలి.
అవును సార్.
ఇటు మనం డైరెక్ట్గా చెవులు ఇటు కాటన్ పడడం అది ఇంకా లోపలికి వెళ్తూ ఉంటుంది అనమాట. అది ఒక అపోహేనమాట. ఎవరికైనా గుబిలి కనుక ఫామ్ అవుతా ఎక్యుములేట్ అవుతూ ఉంటే మటుకు వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీయించుకుంటారు. సాధారణంగా ఏంటంటే వాళ్ళకి 10-15 సంవత్సరాలు వచ్చేటప్పటికి అలవాటు అయిపోయింది. ఎవరికైతే రెగ్యులర్గా తీయించుకోను, ఇయర్లీ వన్స్ ఇన్ 2 years పోయి తీయించుకుంటారు. మిగతా వాళ్ళకి అవసరం లేదు. యూజువల్గా ఎవరికి కూడా గుబిలి సమస్య కాదు.
ఓకే, సమస్య కాదు. ఉన్న వాళ్ళకి వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఉత్తమం.